హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా నేనైతే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను మార్నింగే. ఇంకా ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అనమాట. నిన్న మార్నింగ్ అయితే నేను ఇంకా అలసందకాయ కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా టైం వచ్చేసి అప్పటికి నేను వ్లాగ్ స్టార్ట్ చేసినప్పటికీ 7 అవుతుంది. అంటే నేను లేచింది 6కి, 7కి అయితే వ్లాగ్ స్టార్ట్ చేస్తాను. ఇదిగోండి ఇప్పుడైతే కర్రీ కూడా అయిపోవచ్చింది, రైస్ కూడా అయిపోయింది. తర్వాత చట్నీ అయితే చేసేసాను. చట్నీ అయితే ఈరోజు కొంచెం పలచగా అయిపోయింది. అండ్ ఇప్పుడైతే ఇంకా దోశలు అయితే వేస్తున్నానండి. దోశలకైతే నేను ఒక 2 డేస్కి 3 డేస్కి సరిపడా దోశ పిండి అయితే పెడతాను కదా, అలానే ఈరోజు కూడా దోశ పిండి అయితే పెట్టేశాను కదా, దాంట్లో నుండి కొంచెం అయితే తీస్తున్నాను. అంటే రెగ్యులర్గా ఏంటంటే నేను అంటే ఎప్పుడు ఏ టిఫిన్ చేసినా కూడా ఇప్పుడు ఇడ్లీ అయినా దోశ అయినా కూడా 3 రోజులకు సరిపడా అయితే చేస్తాను అనమాట. ఇది సెకండ్ డే అనమాట. ఇదిగోండి దీంట్లో వేసేసుకొని నేను ఎప్పుడైనా కూడా కొంచెం గట్టిగానే రుబ్బుకుంటాను అనమాట గ్రైండర్లో. తర్వాత ఒకవేళ మనం దోశలు తినాలనిపించకపోతే బోండాలైనా వేసుకోవచ్చు, అలా వెరైటీగా చేసుకోవచ్చు అనమాట. అందుకని అలా గట్టిగా రుబ్బేసుకుంటాను. ఇదిగోండి ఇప్పుడైతే కొంచెం తీసుకొని వేరే బౌల్లోకి అండ్ కొంచెం సాల్ట్ అయితే వేసాను. కొన్ని వాటర్ వేసేసుకొని కలుపుకోవాలి. నేను ఒక చేత్తోని ఫోన్ పట్టుకున్నాను కాబట్టి ఒక చేత్తోని కలపడానికి రావట్లేదు, అందుకనే మీకు కెమెరా ఆఫ్ చేసిన తర్వాత ఒకసారి కలిపి మళ్ళీ చూపిస్తాను. చూడండి ఒక చేత్తో అస్సలు కలుపు రావట్లేదు. అండ్ వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఈరోజు సింపుల్గా బ్లౌజ్ ఎలా కట్ చేయాలనేది కూడా ఈ వీడియోలో అయితే పెడతాను. అండ్ ఎవరికైనా యూజ్ అవుతుంది బిగినర్స్కి కూడా. ఇదిగోండి నేను ఈ మధ్యలో మళ్ళీ ఈ చాపర్ అయితే యూజ్ చేస్తున్నాను కాబట్టి ఇంకా దీంట్లో అయితే చాప్ చేసేసాను ఉల్లిపాయలు. ఆనియన్ దోశ వేయమంటున్నారు పిల్లలు అని చెప్పేసి. ఇంకా ఈ ఆనియన్స్ చూడండి మనం ఇంత చిన్నగా కట్ చేయలేము, ఇలా ఇది ఉండడం వల్ల నాకైతే చాలా బెనిఫిట్ అయిపోయింది. దీంట్లో కొంచెం కారము, తర్వాత ఉప్పు వేసాను. వేస్తే ధనియాల పౌడరు, ఇంకా కొత్తిమీర ఇవన్నీ వేయాలి. నేనైతే అవేం వేయలేదు, ఇక తొందరగా వేయాలి అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేశాను. ఇదిగోండి ఇలా రెడీ చేసుకున్నాను అనమాట దోశ బ్యాటర్ అయితే. ప్యాన్ పెట్టేసుకొని ఇంకా దోశలు అయితే వేసేస్తున్నాను. ఫస్ట్ దోశ అనమాట. ఇదిగోండి మనం ఎంత రౌండ్గా చేస్తే అంత రౌండ్గా వస్తుంది. తర్వాత దీనిపైన ఆనియన్స్ వేసుకోవాలి. అండ్ మసాలా కర్రీ రెడీ చేసుకొని కూడా వేసుకోవచ్చు, కానీ ఒక్కొక్కసారి టైం అనేది ఉండదు. అందుకని నేను ఇలా ఆనియన్ దోశ అయితే ఎక్కువగా వేస్తూ ఉంటాను అనమాట. ఆనియన్ దోశ కానీ, ఎగ్ దోశ కానీ, లేదా నార్మల్ దోశ, లేదా కారం దోశ, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటాను. సింపుల్గా దోశలు వేస్తే ఏంటంటే అంత టేస్ట్ అనిపించవు అనమాట. దాంట్లో ఏదో ఒకటి స్పెషల్గా చేస్తేనే ఇంకా తింటాము. అలా ఇప్పుడైతే దోశలు వేస్తున్నాను. ఇంకా పిల్లలు అయితే రెడీ అయిపోయారు. నేను దోశ వేసే టైంకి అయితే అప్పటికి 7:45 అలా అవుతుంది. ఇంకా అప్పటికైతే దోశలు అయితే కంప్లీట్ చేసేస్తున్నాను.
ఇదిగోండి దోశ అయితే కొంచెం రెడ్ కలర్లోకి రాలేదు. ఎందుకు అనుకుంటున్నారా? నేను అటుకులు నానబెట్టేసి లాస్ట్లో అటుకులు కూడా వేస్తానమాట. అంటే మనము గ్రైండ్ చేసుకునే ముందు ఒక 10 మినిట్స్ ముందు అటుకులు నానబెట్టేసి ఆ అటుకులను కూడా మనం గ్రైండర్లో వేసుకోవాలి. అయితే తీరా నేను దోశ బ్యాటర్ పట్టేటప్పటికి అటుకులు అయిపోయిన విషయం నాకు తెలియక ఆ టైంకి చూసేసరికి అటుకులు అయిపోయినాయి. ఇంకా అప్పటికప్పుడు తేలేను కాబట్టి ఇంకా అలానే పట్టేసాను. అందుకే కొంచెం రెడ్ కలర్లో రాలేదు దోశ అనేది. అటుకులు వేస్తే సాఫ్ట్గా వస్తాయి, ప్లస్ కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇంక ఇప్పుడైతే 2 ఎగ్స్ అయితే దీంట్లో వేసేసి పిల్లలకైతే చెరొకటి ఎగ్ దోశ అయితే వేద్దామని చెప్పేసి లాస్ట్లో కొన్ని ఉల్లిపాయలు ఉంటే దాంట్లోనే వేసాను. తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత కొంచెం మసాలా వేసాను దాంట్లో. ఇంకా తర్వాత ఇప్పుడైతే దోశ అయితే ఎగ్ దోశ అయితే వేస్తున్నాను. పిల్లలకైతే చాలా ఇష్టం అనమాట. ఎవరికైనా ఇష్టం ఎగ్ దోశ అంటే, ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, అందరికీ ఇష్టమే కదా. ఇదిగోండి ఇలా వేసేసుకొని కొంచెం కారం అయితే కొంచెం పైనుండి చల్లితే బాగుంటుంది అని చెప్పేసి ఇలా వేసిన తర్వాత ఆల్రెడీ కారం వేసాను, మళ్ళీ కొంచెం కారం అనేది పైన చల్లేసుకుంటే ఇంకా బాగుంటుంది. చూడ్డానికి కూడా కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. కొంచెం ఎగ్ దోశ అంటే కొంచెం కారం కారంగా కూడా ఉంటే బాగుంటుంది కదా. అంటే ఆల్రెడీ మనం కారం దాంట్లో కలిపాము, కానీ మళ్ళీ మళ్ళీ వేస్తున్నాను అనమాట, కొంచెం తక్కువ అవుతుంది ఏమో అని చెప్పేసి. ఇదిగోండి మొత్తానికైతే దోశ కూడా కంప్లీట్ అవ్వచ్చింది. అయితే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవాల్సింది దోశ అంటే ఎగ్. అవి ఏంటో చిన్న ఎగ్స్ అనమాట, కొంచెం చిన్న సైజులో ఉన్నాయి, అంత ఎక్కువగా రాలేదు. డబుల్ ఎగ్ అయితే ఇంకా బాగా వచ్చేది, డబుల్ ఎగ్స్ అయితే అయిపోయినాయి అనమాట. ఇదిగోండి మనం అటుకులు వేయకపోతే ఇలా ఉంటుంది అనమాట, పైన సాఫ్ట్గా రావు, అటుకులు వేయకపోతే సాఫ్ట్గా అస్సలు రావు. నేను చేసిన పొరపాటు అదే అనమాట. అప్పటికప్పుడు మిక్సీ పట్టేటప్పుడు చూసాను కాబట్టి అలా అయిపోయింది. ఇదిగోండి షాప్కి వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ బ్లాగ్ స్టార్ట్ చేశాను. ఇంటి దగ్గర ఇంకా నేను దోశలు అప్పటికే ఆపేసాను. షాప్కి వచ్చిన తర్వాత బ్లౌజ్ కట్ చేస్తున్నాను. అయితే చాలా రోజులు అవుతుంది కదా, దీంట్లో అయితే ఏమీ పెట్టట్లేదు నేను. అయితే ఈరోజు నార్మల్గా నేను కట్ చేస్తున్నాను, అయితే చూపిద్దామని చెప్పేసి ఇంకా వీడియో షూట్ చేస్తున్నాను. వీడియో షూట్ చేద్దాము అంటే ఒక్కొక్కసారి షాప్లో అస్సలు కుదరట్లేదు అనమాట. అండ్ ఇప్పుడు చూడండి, నేనైతే ఓవర్లాక్ మిషన్ ఉంటుంది కదా, ఓవర్లాక్ మిషన్ పైన కట్ చేస్తున్నాను. మనము మన మామూలుగా కటింగ్ టేబుల్ అంటే అదే cutting table plus counter table అన్నీ నేను ఒకటే యూజ్ చేస్తున్నాను. ఇంకా ఇంకొక టేబుల్ తీసుకొచ్చి అక్కడ ప్లేస్ అంతా ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి ఇంకేం టేబుల్ వేసుకోకుండా కటింగ్ టేబుల్ పైన కట్ చేసేదాన్ని. ఇంకా ఎందుకంటే కటింగ్ టేబుల్ లేకపోయినా నాకు ఒక బెనిఫిట్ ఏంటంటే మన ఈ ఓవర్లాక్ మిషన్ ఉంది కదా, ఓవర్లాక్ మిషన్కి ఈ ఓవర్లాక్ గడ్డ అనేది ఒక సైడ్కి మాత్రమే ఉంటుంది, మిగతా ఈ పళ్ళ మొత్తం ఎంటీ ఉంటుందండి.
దానిపైన మనం ఈజీగా కట్ చేసుకోవచ్చు, మనకి కటింగ్ టేబుల్ లాగా కూడా యూజ్ అవుతుంది. అయితే అందుకని నేను దీనిపైన ఈ మధ్యలో మళ్ళీ కట్ చేస్తున్నాను. అండ్ అలాగే ఎక్కువ బ్లౌజులు ఉన్నప్పుడు నిలబడి కట్ చేయాలన్నా కూడా రిస్క్ అవుతుందండి, అంటే కటింగ్ కౌంటర్ టేబుల్ దగ్గర మళ్ళీ కొంచెం అది హైట్ ఉంటుంది అనమాట. అయినా పర్లేదు కట్ చేసుకుంటున్నాను అనుకోండి. ఇంకా ఇప్పుడు ఇది మిషన్ అనుకోండి, ఓవర్లాక్ మిషన్ టేబుల్ అయితే మనకి కన్వీనియంట్గా ఉంటుంది. ప్లస్ కూర్చొని కూడా నేను ఈజీగా కట్ చేసుకోవచ్చు అనమాట. అందుకని ఈ మధ్యలో ఈ కటింగ్ టేబుల్ పైన అంటే దీనిపైన కట్ చేస్తున్నాను. నార్మల్గా చైర్ పైన కూర్చొని కూడా కట్ చేసేస్తున్నాను అనమాట. అప్పుడు మనకి కాళ్ళు పెయిన్ అనిపించవు, కట్ చేసినట్టు కూడా అనిపించదు అనమాట. అలా మనకి ఏది వీలుగా ఉంటే అలా మనల్ని మనం అడ్జస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ప్రతిదీ మనీ పెట్టి కొనుక్కోవాలన్న రిస్కే కదండి, డబ్బులు ఏమి ఊరికే రావు కదా. ఇంత కష్టపడి కుడుతున్నాము, నెల వచ్చేసరికి ఏమీ ఉండట్లేదు అనమాట. ఏమవుతుందో ఏమో అర్థం కావట్లేదు. ఎంత కష్టపడినా ఆడికే అయిపోతున్నాయి. ఎవరైనా చూస్తే మాత్రం బిజీ బిజీగా కుడుతున్నారు వాళ్ళకేంటి అని అనుకుంటారు, కానీ నేను తిరిగేలోకి మళ్ళీ అవి ఏమీ ఉండట్లేదు అనమాట. కానీ ఏదో ఖాళీ ఉండలేక చేయాలి కదా అని చెప్పేసి చేయడమే తప్ప ఇంకా అందులో అలా ఉందన్నమాట పరిస్థితి ఈ మధ్యలో అయితే. అండ్ కొంచెం ఇన్ని రోజులు అయితే అన్ సీజన్ ఉండే కాబట్టి కొంచెం అన్ సీజన్ అయినా కూడా నాకు వర్క్ అయితే బాగానే వచ్చింది. కుడుతున్నాను, వస్తున్నాయి, కానీ ఉండట్లేదు. అంటే సిచ్యువేషన్స్ అలా వస్తున్నాయి అన్నమాట, ప్రాబ్లమ్స్ అలా వస్తున్నాయి కాబట్టి మనీ మనకి షాప్ నుండి వస్తున్నాయి, రావట్లేదని కాదు, వస్తున్నాయి, కానీ అంతే వేగంగా ఖర్చు అయిపోతున్నాయి అన్నమాట. అది ఏదో విధంగా ఖర్చు అయిపోతున్నాయి, ఎంత ఫాస్ట్గా వస్తున్నాయో అంత ఫాస్ట్గా ఖర్చు అయిపోతున్నాయి. అది ఎంత కంట్రోల్ చేద్దామన్నా అవ్వట్లేదు అనమాట. ఇలాంటి సిచ్యువేషన్ మరి నాకే, మా ఫ్యామిలీకి ఎలా ఉందో అందరికీ ఇలానే ఉందో తెలియదు, కానీ ఇలానే జరుగుతుందన్నమాట. ఇంకా అందుకనే కటింగ్ టేబుల్ కూడా లేకుండా ఇలా పెట్టేశాను. అంటే ఇది నాకు కటింగ్ టేబుల్ కూడా యూజ్ అవుతుంది అనమాట, చాలా బాగుంటుంది, కూర్చొని మంచి హ్యాపీ కట్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఫోన్ అయితే కొంచెం క్లారిటీ మిస్ అయినట్టుంది, అప్పటికప్పటికి చూస్తూ ఉన్నాను నేను, చేంజ్ చేస్తూనే ఉన్నాను కానీ అస్సలు సెట్ అవ్వట్లేదు. ఇదిగోండి బ్లౌజ్ హైట్ చెక్ పెట్టేశాను కదా, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాను. చెస్ట్ వచ్చేసి మనకి ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కలిపితే అది సింపుల్ మెథడ్, అది డీప్ నెక్ బ్లౌజులకు మాత్రమే యూజ్ అవుతుంది. ఇదిగోండి 9 ఇంచెస్ వచ్చింది, సారీ 9.5 వచ్చింది, అంటే 38 సైజ్ బ్లౌజ్ ఇది. ఇంకా 38కి మనం వన్ సైడ్ చెస్ట్లో వచ్చేసి 9.5 పెట్టాను, 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టాను ఖర్చు కోసం. ఇక్కడ కప్పు అంటే మనకి నెక్ తెలియనప్పుడు ఈ కప్పు కొలిచినా కూడా నెక్ తెలుస్తుంది. కప్పు ఎంత ఉంది, 5 ఇంచెస్ ఉంది. తర్వాత పావు ఇంచు పైన ఖర్చు పెట్టాను. అండ్ ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత ఉందంటే 9.5 ఉంది. ఈ సైజ్ బ్లౌజ్కి వచ్చేసి ఈ కొంచెం మరీ డీప్ కాదు, మరీ హై నెక్ కాదనమాట. కాబట్టి నేనైతే 5.15 అంటే 5.25 మాత్రం పెడుతున్నాను. 5.5 పెట్టొచ్చు, కానీ ఏంటంటే వీళ్ళ షోల్డర్ అనేది చాలా చిన్నగా ఉన్నదనమాట. షోల్డర్ చాలా చిన్నగా తొడుగుతారు కాబట్టి వాళ్ళ మెజర్మెంట్స్ తగ్గట్టు మనం కట్ చేయాలి. నార్మల్గా మన మెజర్మెంట్స్ ప్రకారం అయితే మనం 5.5 పెట్టినా సరిపోతుంది. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ స్ట్రైట్గా లైన్ మార్క్ చేస్తున్నాను. స్కేల్ అయితే కనిపించట్లేదు, ఇక్కడ మిస్ అయిపోయింది. అండ్ ఇక్కడ అయితే 1.5 దగ్గర మార్క్ చేసేసి ఇంకా ఆర్మ్ రౌండ్ అయితే తీసేస్తున్నాను. ఇంకా ఇక్కడ చూడండి మనకి 8.5 రావాలి, ఎందుకంటే కరెక్ట్గా వచ్చేసింది. అంటే 9.5 వచ్చింది కదా మనకి చెస్ట్ లూజు, దాంట్లో 1 ఇంచ్ తగ్గిస్తే 8.5 ఆర్మ్ లూజ్ అనమాట. ఇక్కడ నెక్ వచ్చేసి 2.25 పెట్టాను. ఇక్కడ కూడా సేమ్ అంతే పెట్టాను, ఎందుకంటే వీళ్ళు మరీ డీప్గా ఇష్టపడరు కాబట్టి నార్మల్ రౌండ్గానే తీసేస్తున్నాను. ఇంక ఇక్కడ లైన్ మార్క్ చేసేసి రౌండ్ తీసేస్తున్నాను. మీకు కనిపిస్తుందో లేదని చెప్పేసి ఒక్కదానిపైనే మళ్ళీ మళ్ళీ రుద్దేస్తూ ఉన్నాను అనమాట. మార్క్ బిళ్ళలు బాగానే ఉన్నాయండి, కానీ ఎందుకో తెలియదు ఊరికూరికనే విరిగిపోతున్నాయి, అంత పొడిలాగా రాలుతుంది. ఇంకా మార్క్ బిళ్ళలు చేంజ్ చేయాలి అనిపిస్తుంది నాకైతే. ఇవి అయిపోయిన తర్వాత వేరే మారుద్దాము అనుకుంటే ఇవి ఇంకా ఉన్నాయి, ఇవి ఉన్నా పర్లేదు కానీ మళ్ళీ ఈసారి వెళ్తే మాత్రం మార్క్ బిళ్ళలు కానీ దానికి సంబంధించిన ఇంకేదైనా ట్రై చేయాలనుకుంటున్నాను నేనైతే. ఇవి అంత నాకు కంఫర్ట్గా అనిపించట్లేదు, అంటే బాగానే ఉన్నాయి కానీ ఊరికి అంటే ముక్కలు ముక్కలుగా అయిపోతుంది. ఒక పీస్ తీసేసరికి అది ఈవినింగ్ వరకు కూడా ఉండట్లేదు అనమాట, ఏదో విధంగా పడిపోతుంది, పగిలిపోతున్నాయి. ఇంకా అలా పగిలిపోయినవి మళ్ళీ మనం యూజ్ చేయాలంటే చిరాకు అనిపిస్తుంది. మార్కింగ్ చేసేటప్పుడు ఎప్పుడైనా ఫ్రెష్గా ఉంటేనే బాగుంటుంది అనిపిస్తుంది అనమాట. కొంచెం వాడినవి మళ్ళీ వాడుతూ ఉంటే ఏంటంటే మార్కింగ్ అనేది లావుగా వచ్చేస్తుంది, అప్పుడు మనకి కొలతల్లో తేడా వస్తుంది. కాబట్టి మార్కింగ్ పీస్ కూడా మంచి సెలెక్ట్ చేసుకోవాలి, అండ్ పొడి పొడిగా రాలకుండా బాగుండేది తీసుకోవాలి. అందుకని ఈసారి ట్రై చేద్దాం అనుకుంటున్నాను కొత్తగా. నేను ఏదైనా తీసుకుంటే మీకు చెప్తాను, మీకు ఏదైనా ఐడియా ఉంటే నాకు కామెంట్ చేయండి, మీకు తెలిసింది ఇంకేదైనా. ఈ మధ్యలో అయితే పెన్సిల్స్ కూడా దొరుకుతున్నాయి కదా, అలాంటిది ఏమైనా ట్రై చేద్దాం అనుకుంటున్నాను నేనైతే. అండ్ ఇక్కడ చూడండి హ్యాండ్స్ దగ్గరకు వస్తే డబుల్ ఫోల్డ్ చేశాను మళ్ళీ, అంటే మొత్తం 4 ఫోల్డింగ్స్ కదా. ఇప్పుడు ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ పెట్టేశాను. తర్వాత హ్యాండ్ పొడవు చూసుకోవాలి. ఎందుకంటే హ్యాండ్ పొడవు వచ్చేసి 9 ఇంచెస్, ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాను, పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు, మొత్తం 10 ఇంచెస్ అనమాట. హ్యాండ్ పొడవు 9, పైన హాఫ్ కింద హాఫ్ కలిపి 1 ఇంచు, మొత్తం 10. ఇక్కడ డౌన్ వచ్చేసి 3.15 అంటే 3.25 పెట్టేశాను. అండ్ ఇక్కడ ఆర్మ్ లూజ్ అనేది 8.5 పెట్టేశాను. ఇక్కడ తర్వాత హ్యాండ్ లూజ్ అనమాట. లూజ్ అనేది నార్మల్గా మెజర్మెంట్స్ అయినా తీసుకోవచ్చు, లేదా ఇలా బ్లౌజ్ పెట్టేసైనా మీరు కట్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా 1.5 ఇంచ్ వరకు స్ట్రైట్గా మార్క్ చేసి దీన్ని ఇలా కర్వ్ చేసేసాను చూడండి.
ఈ విధంగా మన హ్యాండ్ అనేది ఇలా రౌండ్గా తిప్పాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్ షేప్ అనేది కట్ చేసేస్తున్నాను. ఇంక ఇక్కడ చూడండి కట్ చేసేస్తున్నాను. తర్వాత ఇక్కడ చిన్న టక్స్ ఇవ్వండి, కుట్టేటప్పుడు మనకి ఎక్కడ నుండి ఎక్కడ వరకు మార్కింగ్స్ అనేది అర్థమవుతుంది. తర్వాత లోతు తీసుకోవాలి. లోతు అనేది మళ్ళీ మీకు డైరెక్ట్గా తీస్తే అర్థం కాదని ఇలా మార్కింగ్ పెట్టేసాను లైట్గా. ఇప్పుడు నేను ఇలా షేప్ కట్ చేస్తానో చూడండి. ఇది ఒక హైబ్రో షేప్లో రావాలి, నేను మీకు చాలాసార్లు చెప్పాను, ఈ విధంగా రావాలన్నమాట. తర్వాత ఇలా ఏమంటారు ఇంటూ మార్క్ పెట్టుకోండి. మనం కుట్టేటప్పుడు ఏది ఫ్రంట్ ఏది బ్యాక్ అనేది అర్థం అవడం కోసం. చాలామంది ఇక్కడ పొరపాటు చేస్తూ ఉంటారు, హ్యాండ్స్ లో ఎటు తీసామో అర్థం కాదు, అందుకనే మార్కింగ్ పెట్టుకుంటే ఈజీగా అర్థమవుతుంది. అండ్ తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్, ఈ ఫ్రంట్ పార్ట్ ఎప్పుడు కట్ చేసినా కూడా మనం బ్యాక్ పార్ట్ని పెట్టేసిన తర్వాతనే ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకుంటాము. ఇంక ఇప్పుడు నేను కెమెరా అనేది సెట్ చేసుకుంటున్నాను. మళ్ళీ ఎన్ని తిప్పులో చూడండి, మనము వీడియో తీయాలి అంటే అండ్ కొంచెం టైం పడుతుంది కటింగ్లో. మనం నార్మల్గా అయితే ఇంత లేట్గా కట్ చేయము, ఇంకా స్పీడ్గానే కట్ చేస్తాను. వీడియో షూట్ చేసేటప్పుడు మాత్రం వీడియో షూట్ అవుతుందా లేదా చూసుకుంటూ, ఒకవేళ బయట ఏదన్నా వాయిస్ వినపడుతుందా చూసుకుంటూ, లేకపోతే ఎవరైనా వస్తున్నారా అని చూసుకుంటూ ప్రతిదీ చెక్ చేసుకుంటూ ఆ వీడియో అనేది షూట్ చేయాలన్నమాట. అంటే అలా షూట్ చేసేటప్పుడు కొంచెం టైం అనేది పడుతుంది కంపల్సరీగా. నార్మల్గా అయితే కొంచెం తొందరగానే కట్ చేసేసుకుంటాను బ్లౌజు. ఎందుకంటే ఇక్కడ ఉక్సు బెల్ట్ సైడ్ మాత్రం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేశాను, మిగిలిన అంతా సేమ్ మనకి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలానే యాస్టీస్గా మార్క్ చేసేసుకోవాలి. మళ్ళీ చెక్ చేశాను. అంటే ఒక్కొక్కసారి లైటింగ్ అనేది దాని మీద పడట్లేదు, ఒక్కొక్కసారి ఇటు సైడ్ వస్తుంది, అది ప్రాబ్లం అవుతుంది అనమాట. షూటింగ్ చేయాలంటే ఎంత కష్టమో చూడండి. ఒక చిన్న 10 minutes video మనము చేయడానికే ఇంత రిస్క్ పడుతున్నాము. అలాంటిది మూవీస్ చేసేవాళ్ళు ఇంకా సీరియల్స్ చేసేవాళ్ళు ఎంత ఇబ్బంది పడుతూ ఉంటారో, ఎన్నిసార్లు టేక్స్ తీసుకుంటారో కదా అనిపిస్తూ ఉంటుంది. చాలా రిస్కే ఏదైనా కూడా. ఒక 10 మినిట్స్కి నేనైతే మనం ఒక 30-40 మినిట్స్ తీస్తే ఆ 10 మినిట్స్ వీడియో అనేది ఎడిటింగ్ చేసి తీసుకుంటాము. ఇదిగోండి ఇక్కడ నేనైతే నార్మల్గా ఇంకా లోతు అయితే తీసేసాను ఒక హాఫ్ ఇంచు ఈ విధంగా. అండ్ ఫ్రంట్ నెక్ అనేది కూడా మీరు నార్మల్గా మీకు ఇంతకుముందు వీడియోస్లో చూపించినట్టు చూసేసుకోవచ్చు. నేను సింపుల్గా ఇంకా బ్లౌజ్ పెట్టేసి చూపిస్తున్నానండి ఈరోజు. మీరు పూర్తిగా క్లారిటీగా కటింగ్ వీడియో కావాలి అంటే ఖచ్చితంగా మన టైలరింగ్ ఛానల్ ఫాలో అవ్వండి. దాంట్లో అయితే ఖచ్చితంగా ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేసి అయితే వీడియో చేస్తున్నాను. అన్ని సైజులు దాదాపు 36 ఉంది, 32 ఉంది, 30 ఉంది, 34, 38, 40, 43 బ్లౌజెస్ అంటే సైజ్ చెస్ట్ సైజు, అలా ప్రతి సైజ్ బ్లౌజెస్ అయితే మీకు మన టైలరింగ్ ఛానల్ అయితే ఉంటాయి. ఒకసారి చూడండి.
చూస్తే మీకు అర్థమవుతుంది ఏ సైజ్ బ్లౌజ్ వచ్చినా కూడా మీరు ఎలా కట్ చేసుకోవచ్చు అనేది అర్థమవుతుంది. ఇదిగోండి ఇక్కడ మళ్ళీ సెట్ చేస్తున్నాను, కనిపిస్తుందా లేదని చెప్పేసి. ఇంక ఇక్కడ పైన కనిపించట్లేదు, మళ్ళీ కిందకి అన్నాను. వీడియోస్ తీయడం అంత ఈజీ ఏం కాదండి, చాలా రిస్క్ అనమాట. ఇదిగోండి ఫ్రంట్ లెంత్ అనేది చూసుకున్నాను. ఫ్రంట్ షోల్డర్ దగ్గర నుండి ఫ్రంట్ మెయిన్ టక్స్ వరకు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇది సైడ్ జాయింట్ సైడ్ పైన పావు ఇంచ్ ఖర్చు కోసం మార్క్ చేసి కింద షేప్ జాయింట్ వరకు ఎంత ఉందో అక్కడ మార్క్ చేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఈ మూడు డాట్స్ని కూడా ఈ విధంగా ఉక్స్ బెల్ట్ సైడ్ కూడా చెప్పలేదు కదా, ఉక్స్ బెల్ట్ సైడ్ కూడా ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలన్నమాట షేప్ బెల్ట్ జాయింట్ దగ్గర నుండి. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ అంటే చిన్న సైజ్ అండ్ బ్లౌజ్ అని కాదు, ఈ బ్లౌజ్కి వచ్చేసి 3 ఇంచుల దగ్గరికి మార్క్ చేసి 1 ఇంచు 1 ఇంచు డాట్ పెడుతుంది అనమాట. లెంత్ వచ్చేసి 2.5. ఓకేనా? ఈ విధంగా ఇప్పుడైతే నేను సింపుల్గా కట్ చేస్తున్నాను. మీరు క్లారిటీగా తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా టైలరింగ్ ఛానల్ ఒకసారి చూడండి, దాంట్లో ప్రతిదీ క్లియర్గా నేను చెప్పాను. దీంట్లో ఏంటంటే మీకు లైట్గా అలా నేను ఎలా కట్ చేస్తున్నాను అనేది మాత్రం చూపించగలిగాను. అండ్ అలాగే కొన్ని కొన్ని చెప్పాను అనమాట. ఇదిగోండి ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా ప్రతిదీ బిగినర్స్ కూడా చాలా ఈజీగా అర్థమవుతుందండి. మన టైలరింగ్ ఛానల్లో ఏంటంటే పేపర్ కటింగ్తో సహా ఉందన్నమాట. ప్రతి స్టార్టింగ్లో మనము ఒక్కొక్కటిగా ఏది కట్ చేయాలన్నా కూడా ఈజీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి చూసి. ఈ టక్స్ ఇవ్వండి ఫస్ట్, కుట్టేటప్పుడు సింపుల్గా ఉంటుంది. ఇంకా లాస్ట్లో ఏంటంటే మన షేప్ బెల్ట్, ఈ షేప్ బెల్ట్ కట్ చేసాము అంటే ఇంకా బ్లౌజ్ కటింగ్ అయిపోయినట్టే. అండ్ ఈ బ్లౌజ్ వచ్చేసి నిన్న నేను ఒక 5-6 బ్లౌజెస్ 7 బ్లౌజెస్ కుట్టాను కదండి, దాంట్లో ఇది ఒకటి అనమాట. అంటే ఇది కట్ చేసేటప్పుడు నేను ఇంకా ఊరికనే అలా వీడియో తీసేసాను. అంటే అన్ని బ్లౌజులు కుట్టేశాను, ఈ ఒక్క బ్లౌజే ఉందన్నమాట దాంట్లో పెండింగ్. ఈ బ్లౌజ్ కూడా కట్ చేసేసి ఇంకా కుట్టేసాను అనమాట నిన్ననే. చూడండి ఇలా ఇక్కడ మనకి షేప్ బెల్ట్ ఉక్స్ బెల్ట్ సైడ్ ఏమో 4 ఇంచెస్ వచ్చింది. ఆ నుండి 3.5కు ఒక మార్క్ చేసేసి ఈ 4 ఇంచ్కి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి 3 ఇంచులు సారీ 3.5 పెట్టాను. ఇది సైడ్ జాయింట్ సైడ్ అయితే 3 ఇంచుల దగ్గరికి మార్క్ చేశాను. ఈ మూడింటిని ఇలా కలిపేశాను. చాలా సింపుల్ అనమాట షేప్ బెల్ట్ అయితే. ఓకేనా? మీకు ఏమైనా అర్థం కాకపోతే టైలరింగ్ ఛానల్లో చూడండి, లేదా మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. ఇంకా ఈ ఛానల్లో ఎలాంటి వీడియోస్ కావాలి మీకు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మన టైలరింగ్ ఛానల్లో కూడా మంచి మంచి వీడియోస్ అయితే వస్తున్నాయండి రెగ్యులర్గా. ఒకసారి అది కూడా విజిట్ చేసి చూడండి, దాంట్లో మీకు క్లారిటీగా ఉంది. ఇంకేదన్నా కటింగ్ వీడియోస్ కావాలన్నా కూడా నేను వీడియో అయితే చేస్తాను. ఓకే.